హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని dl handlooms నుంచి లేటెస్ట్గా వచ్చిన పట్టు sarees ని చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ కూడా మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే please subscribe చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తారు. ఈ షాప్లో మనకు పట్టు sarees, కాటన్ sarees, పట్టు లెహెంగా సెట్స్, కాటన్ డ్రెస్ మెటీరియల్స్, పట్టు డ్రెస్ మెటీరియల్స్ అన్నీ కూడా హోల్సేల్ ప్రైస్లోనూ రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే షాపును విజిట్ క్వాలిటీ చెక్ చేసుకుని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు మంగళగిరి గుంటూరు విజయవాడ సర్వీస్ రోడ్డులో రుచి గ్రాండ్ కేఫ్ అని ఉంటుందండి. దాని పక్కన రోడ్డులో డెడ్ ఎండ్కి వస్తే మీకు dl handlooms అని కనిపిస్తుంది. అడ్రస్ కూడా చాలా ఈజీగా ఉంటుందండి. డిస్క్రిప్షన్లో కూడా మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి.
హాయ్ అండి, welcome to DL handlooms Mangalagiri అండి. మన షాప్ వచ్చేటప్పటికి గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళే హైవే పక్కన మంగళగిరి సర్వీస్ రోడ్డు ఉంటుంది. ఆ రోడ్లోకి ఎంటర్ అయితే డెడ్ ఎండ్లో మన dl handlooms అయితే ఉంటుందండి. ఇంకా గూగుల్లో కూడా dl handlooms లేకపోతే ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం అని పెట్టుకుంటే లొకేషన్ అయితే చాలా క్లియర్గా చూపిస్తుందండి. లేదంటే మీరు స్క్రీన్ మీద కనిపించే నంబర్ 8688604758 ఈ నెంబర్కి కాల్ చేసినా లేకపోతే వాట్సాప్లో పింగ్ చేసినా లొకేషన్ అయితే షేర్ చేస్తానండి. సో ఈ రీల్లో మనం చూద్దామండి మంగళగిరిలో పట్టు sarees లో మోడల్స్ చూద్దాము. సో ఇవి వచ్చేటప్పటికి మంగళగిరిలోనే లాంగ్ బార్డర్లో కంచి బార్డర్ అండి. శారీ అంతా ఇట్లా పళ్ళు సారీ ప్లెయిన్ వస్తుంది. పైన వచ్చేటప్పటికి 50 బార్డర్ వస్తుంది. కింద బిగ్ బార్డర్లో ఇక్కడ త్రిబుల్ లైన్లో పికాక్స్ వచ్చినాయి చూడండి కంచి బార్డర్లో. ఈ sarees లో ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ అయితే చూద్దాము. సో ఒక్కొక్క బార్డర్లో కలర్స్ అయితే లేవు కానీ డిఫరెంట్ బార్డర్స్ అయితే ఉన్నాయి డిఫరెంట్ కలర్స్లో. సో ఇందులో వచ్చేటప్పటికి పళ్ళు మనకి రెగ్యులర్ మంగళగిరి లైన్స్ పళ్ళు అయితే ఉంటుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి రన్నింగ్ వస్తుంది, ప్లెయిన్ ఉంటుంది. బ్లౌజ్లో బోత్ సైడ్స్ అయితే మనకి బార్డర్ వస్తుంది. పళ్ళులో ఎలా అయితే బార్డర్ ఉందో సేమ్ అట్లాగే బోత్ సైడ్స్ బ్లౌజ్లో కూడా బార్డర్ అయితే ఉంటుందండి. ఒకసారి ఈ మోడల్లో కలర్స్ చూద్దాం. ఇది వచ్చేటప్పటికి గ్రే, డార్క్ గ్రే అండి. ఇప్పటికి డార్క్ గ్రే సేమ్ బార్డర్ లెంత్ అయితే సేమ్ గానే ఉంటుంది. సో ఇక్కడ వచ్చేటప్పటికి మనకి 2 పికాక్ బార్డర్స్ వచ్చాయండి. పైన మంగళగిరి ట్రెడిషనల్, ఇక్కడ రంపం బార్డర్ అయితే వస్తుంది. పైన అయితే 50 బార్డర్ అయితే ఉంటుంది. నెక్స్ట్ ఇందులో మెహందీ కలర్ ఉంది, మెహందీ గ్రీన్.
ఇందులో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి. బార్డర్ కూడా చేంజ్ అవుతుంది. కొన్ని పికాక్స్ వస్తాయి, కొన్ని ఎలిఫెంట్స్ ఉంటాయి. నెక్స్ట్ ఇది వచ్చేటప్పటికి రుద్రాక్ష బార్డర్ అంటాం కదా, అది వస్తుంది. కొంచెం లాంగ్ బార్డర్ వస్తుందండి. పైన వచ్చేటప్పటికి 50 బార్డరే ఉంటుంది. ఈ sarees అన్నిటికీ పళ్ళు బ్లౌజ్ అయితే రన్నింగే ఉంటుందండి. ఏదైనా ఓపెన్ పిక్స్ అవి కావాలంటే స్క్రీన్ మీద కనిపించే నంబర్కి అయితే వాట్సాప్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. కస్టమర్స్ అయితే క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్గా ఉందా అని అడుగుతున్నారండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, మనం ఆన్లైన్ పేమెంట్సే ఉన్నాయి. Google Pay, PhonePe, bank transfer అయితే ఉంది. ఈ sarees కాస్ట్ వచ్చేటప్పటికి 2600 అండి. చాలా రీజనబుల్ కాస్ట్లో అయితే ఉంది. ఒకసారి చూడండి, అన్ని డిఫరెంట్ బార్డర్సే. ఏదైనా నచ్చితే అది స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ 8688604758 ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. ఇంకా ఏదైనా ఓపెన్ పిక్స్ కావాలంటే షేర్ చేస్తాము. మన షాప్ టైమింగ్స్ వచ్చేటప్పటికి మార్నింగ్ 10:30 to evening 8 దాకా ఉంటుందండి. సండేస్ కూడా అయితే షాప్ ఓపెన్లో ఉంటుంది. ఇంకా ఇలాంటి మోడల్స్ ఏమైనా కావాలంటే ఒక్కసారి మన dl handlooms అయితే విజిట్ చేయండి. నెక్స్ట్ మోడల్ చూద్దాం. నెక్స్ట్ మోడల్ చూద్దామండి. ఇది మంగళగిరిలోనే చాలా డిఫరెంట్ అండి. మంగళగిరి పట్టులో 50 బార్డర్లో ఇది స్క్రీన్ ప్రింట్ వస్తుందండి. స్క్రీన్ ప్రింట్ కలంకారీ ఉంటుంది కదా, కలంకారీ అవుట్లైన్ ప్రింట్, చాలా న్యూ మోడల్ ఇదైతే. శారీ మొత్తం ఇట్లా బేస్ కలర్ అయితే క్రీమ్ ఉంటుందండి. క్రీమ్ అంటే హాఫ్ వైట్ వస్తుంది. శారీ అంతా ఇట్లా కలంకారీ అవుట్లైన్ అయితే ఉంటుంది. బార్డర్ కలర్స్ అయితే చేంజ్ అవుతాయి. ఇందులో ప్రెసెంట్ మొత్తం అన్ని కలర్ అయితే క్రీమ్ బేస్ మీదే ఉన్నాయి. పళ్ళు వచ్చేటప్పటికి ఇట్లా వస్తుందండి, కొంచెం హెవీగా ఉంటుంది పళ్ళు అదే ప్రింట్తో. బ్లౌజ్ ఏమో ప్లెయిన్ వస్తుందండి. ఇది బ్లౌజ్ పార్ట్. సో మొత్తం అయితే క్రీమే ఉన్నాయి, క్రీమ్ కలర్సే ఉన్నాయి ఇందులో. సో బార్డర్ కలర్స్ అయితే చేంజ్ అవుతాయి. ఈ sarees కాస్ట్ 2300 అండి. సార్ ఇందులో కలర్స్ చూడండి. క్రీమ్ బేస్ కలర్ అయితే ఒకటే ఉంటుంది, బార్డర్స్ అయితే చేంజ్ అవుతాయి. అన్ని లైట్ కలర్స్ అండి, చాలా మంచి మంచి ఉన్నాయి. సో ఇదేంటంటే స్క్రీన్ ప్రింట్ అండి, డిజిటల్ కాదు, స్క్రీన్ ప్రింట్. ప్రెసెంట్ ఈ కలంకారీ అవుట్లైన్ sarees ఇవైతే చాలా ట్రెండింగ్గా ఉన్నాయి కదా. సో మనం ఏం చేసామంటే మంగళగిరి పట్టులో 50 బార్డర్లో ఇవైతే స్క్రీన్ ప్రింట్ చేయించాము. కలర్స్ అన్నీ చాలా యూనిక్గా ఉన్నాయి. sarees కూడా చాలా బాగుంది, చాలా లైట్ వెయిట్గా ఉన్నాయండి. ఒకసారి అయితే మన dl handloom మంగళగిరిని అయితే విజిట్ చేయండి. ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం కూడా మనదేనండి. మీరు స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ అయితే లొకేషన్ అయితే షేర్ చేస్తాం. ఒక్కసారి అయితే షాప్ని విజిట్ చేయండి. ప్రింట్స్ అయితే చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఇవేమైనా ఓపెన్ పిక్స్ కావాలంటే ఒక్కసారి వాట్సాప్ అయితే పింక్ చేయండి, ఓపెన్ పిక్స్ అనేవి షేర్ చేస్తాము. ఈ sarees కాస్ట్ ఓన్లీ 2300 రూపీస్ అండి. నెక్స్ట్ మోడల్ చూద్దాం. నెక్స్ట్ మోడల్ అండి, మంగళగిరి పట్టులోనే జరీ బార్డర్ అయితే ఏముండదు ఈ sarees కి. సో శారీ మొత్తం ఏంటంటే ఇట్లా లైన్స్ అయితే వస్తాయి.
శారీ మొత్తం ఇట్లాగా కాంట్రాస్ట్ కలర్లో లైన్స్ అయితే వస్తాయి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి చూడండి, పళ్ళులో ఇట్లాగా లైన్స్ ఉంటాయి, కాంట్రాస్ట్ కలర్. బ్లౌజ్ వచ్చేటప్పటికి పళ్ళులో శారీలో ఏ కలర్ అయితే ఆపోజిట్లో వచ్చిందో అదే ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుందండి. శారీలో జరీ అయితే లేదు. చాలా బాగున్నాయి sarees. చాలా మంది ఏంటంటే ఇప్పుడు జరీ అనేది ఇష్టపడట్లేదు కాబట్టి వాళ్ళు ఏంటంటే ఇలాంటి sarees అనేవి వాళ్ళకి చాలా బెస్ట్ ఆప్షన్. సో వీటి కాస్ట్ 1600 అండి. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ sarees. వీటిల్లో మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఒకసారి మన dl handlooms అయితే విజిట్ చేయండి. ఇలాంటి మోడల్స్ మన దగ్గర నంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. ఇది చూడండి, ఇది వచ్చేటప్పటికి డబల్ కలర్ వస్తుంది. ఇందాక అవన్నీ సింగిల్ కలర్ వచ్చింది కదా, ఇది బ్లూ బేస్లోనే రెడ్ క్రీమ్ కలర్ వచ్చిందండి. ఇందులో పళ్ళు చూద్దాము. సో పళ్ళులో కూడా ఇట్లాగా రెడ్ లైన్స్ అయితే వచ్చాయి. సో ఇక్కడ రెడ్ లైన్స్ వచ్చాయి కాబట్టి బ్లౌజ్ కూడా అదే కలర్ అయితే వచ్చిందండి. శారీ కాస్ట్ 1600 అండి. చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే ఉంది. sarees అయితే చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి. జెరీస్ అనేవి చాలామంది పెద్దవాళ్ళు కానీ పిల్లలు అట్లా ప్రిఫర్ చేయట్లేదు కాబట్టి వాళ్ళకి ఇలాంటి sarees అనేవి చాలా బాగుంటాయి. కల్నేతలు ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్, కంప్లీట్గా కలర్ చార్ట్ అయితే ఉందండి. ఒకసారి ఏదైనా పిక్ కావాలంటే లేకపోతే వీడియో కాల్లో ఏమైనా sarees చూడాలంటే వాళ్ళైతే ఒకసారి వాట్సాప్ నెంబర్కి 8688604758 ఈ నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. ఇంకా చాలామంది ఏంటంటే వాళ్ళు ఇట్లాంటి మార్క్స్ వస్తున్నాయండి శారీస్లో, అది నేను ప్రీవియస్ వీడియోలో కూడా చెప్దాం అనుకున్నాను. సో వీటిని ఏంటంటే డ్యామేజెస్ అనుకుంటున్నారు. సో ఇవైతే డ్యామేజెస్ కాదండి. ఈ sarees నేసేటప్పుడు ఏం చేస్తారంటే అంట్లు అనేవి పెట్టుకుంటారు. సో అట్లా చేసే మార్కింగ్స్ అవి అయితే డ్రై వాష్లో అయితే పోతాయి. సో అవైతే డ్యామేజెస్ కాదు. ఇంకా చిన్న చిన్న థ్రెడ్ పుల్లింగ్స్ అలాంటివి కూడా ఉంటున్నాయి. సో వాటిని ఏంటంటే డ్యామేజెస్ అనుకుంటున్నారు, అవైతే డ్యామేజెస్ కాదండి. హ్యాండ్లూమ్ శారీస్కి కంపల్సరీగా అలాంటివి అయితే ఉంటాయి. చూడండి, ఇంకా డార్క్ బాటిల్ గ్రీన్ ఉంది, సిమెంట్ కలర్ ఉంది. చాలా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, మంచి కలర్స్ అయితే ఉన్నాయి. ఇవి ఏమన్నా నచ్చితే ఒకసారి అయితే వాట్సాప్ చేయండి. ఆల్ ఓవర్ ఇండియా మన దగ్గర అయితే షిప్పింగ్ అవైలబుల్గా ఉందండి. షాప్ టైమింగ్స్ వచ్చేటప్పటికి మార్నింగ్ 10:30 to 8:30 అండి. ఈ టైంలో అయితే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది. సింగిల్ శారీ షిప్పింగ్ కూడా మనం చేస్తాము. ఎవరైనా హోల్సేల్గా కావాలంటే వాళ్ళైతే ఒకసారి మన షాప్ని విజిట్ అవ్వచ్చండి, లేదా వాట్సాప్ నెంబర్ని కాంటాక్ట్ అయితే వాళ్ళకైతే స్పెషల్ ప్రైజెస్, అంటే ఈ ప్రైజెస్ ఏంటంటే బేస్డ్ ఆన్ క్వాంటిటీ మనం ఇంకా స్పెషల్ ప్రైజెస్ అయితే వాళ్ళకి ఇవ్వగలుగుతాము. సో ఈ వీడియోలో ఒక లాస్ట్ మోడల్ చూద్దాం.
నెక్స్ట్ ఈ వీడియోలో మనం లాస్ట్ మోడల్ చూద్దామండి. లాస్ట్ మోడల్ చాలా సూపర్ మోడల్. మంగళగిరి పట్టులోనే చాలామంది అడుగుతున్నారండి ఇట్లాగా చేయించమని. ఈ డబల్ లైన్ sarees ఉంటాయి కదా, సో వాటికి ఏం చేసామంటే బ్లౌజ్ తీసేసి సపరేట్గా ఇట్లాగా వర్క్ అయితే చేయించాము. సో ఇంకా ఇలా ఓన్లీ బ్లౌజ్కే కాకుండా శారీ బార్డర్కి కూడా ఇట్లా స్కాలప్ వర్క్ అయితే చేయించామండి. బోత్ సైడ్స్ వస్తుంది. శారీ అయితే చూడడానికి చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. శారీ మొత్తం ఇట్లా వస్తుంది, అంతా లైన్స్ ఉంటాయి, అది కూడా సిల్వర్ డబల్ లైన్స్ వస్తాయి. శారీ మొత్తం ఇట్లా స్కాలప్ వర్క్ చేయించాము, బోత్ సైడ్స్ ఉంటుందండి. ఇందులో పళ్ళు వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ మనందరికీ తెలిసిందే, లైన్స్ పళ్ళు ఉంటుంది. సో ఇదే బ్లౌజ్కి ఇలాగా వర్క్ అయితే చేయించాము. ఈ వర్క్ వచ్చేటప్పటికి ఇదిగోండి ఇట్లా వస్తుంది, బ్యాక్ సైడ్ వస్తుంది, బోత్ హ్యాండ్స్కి ఈ ఫ్లవర్ అనేది వస్తుంది ఈ మొత్తం. సో ఈ శారీ కాస్ట్ ఓన్లీ 3000 రూపీస్ మన dl handlooms అండి. చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఉన్నాయి. అన్నీ డిఫరెంట్ మోడల్స్ అండి, ఒకటి ఒకటి సంబంధం లేకుండా చాలా యూనిక్గా ఉన్నాయి ఈ వర్క్స్ అయితే. స్టాక్ అయితే ఇది చాలా లిమిటెడ్గా ఉంది. ఏదైనా శారీ నచ్చితే మాత్రం వెంటనే తీసేసుకోండి. ఇదండి mangalagiri pattu అండి. పట్టులోనే ఇట్లా శారీకి బ్లౌజ్కి చేయించాము. మంచి మంచి కలర్స్ ఉన్నాయి. మీరు ఏదైనా ప్లెయిన్ శారీ తీసుకొని ఇట్లా చేయించమన్నా కూడా అట్లా కూడా కస్టమైజ్ చేసి అయితే ఇవ్వగలము. ఈ శారీ కాస్ట్ ఓన్లీ 3000 రూపీస్ అండి. ఒకసారి మన షాప్ని అయితే విజిట్ చేయండి. ఇంకా మన దగ్గర చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబుల్గా లేదండి, ఆన్లైన్ పేమెంటే ఉంది. ఇంకా వీడియో కాల్ ఫెసిలిటీ ఎవరికన్నా, వీడియో కాల్ ఎవరికన్నా కావాలంటే వాళ్ళైతే ఒకసారి స్క్రీన్ మీద నెంబర్కి అయితే వాట్సాప్ చేస్తే వీడియో కాల్ అనేది వాళ్ళకి చూపిస్తామండి. షాప్ టైమింగ్స్లోనే వీడియో కాల్ అనేది పాసిబుల్ అవుతుంది. సో ఎవరికన్నా వీటిలో ఏదన్నా నచ్చితే ఒకసారి వాళ్ళైతే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ అయితే చేయండి. చాలా రీజనబుల్ కాస్ట్ అండి, ఓన్లీ బ్లౌజ్ వరకే వచ్చేవి ఇవి. సో మేమేం చేసామంటే శారీకి కూడా అంతా అట్లాగా బోత్ సైడ్స్, సో పళ్ళుకైతే మొత్తం ఆల్ సైడ్స్ వస్తుంది. సో ఇట్లా అయితే వర్క్ చేయించామండి. ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేయండి. ఇలాంటి మోడల్స్ కోసం మన dl handlooms అయితే విజిట్ చేయండి. Thank you.